Hi friends, welcome back to my channel. This is Africa pilla. ఈరోజైతే ఎంతో ఈజీగా చేసుకునే ఆకుకూర పప్పు అయితే నేను చెప్పేస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆకుకూరని బాగా రెండు మూడు సార్లు బాగా ఫ్రెష్ వాటర్లో బాగా వాష్ చేసేసుకొని, ఒకసారి పప్పు కూడా బాగా వాష్ చేసుకొని మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత హాఫ్ ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆనియన్తో పాటు టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మేమైతే టమాటాలను ఆకుని ఆకు అండ్ పప్పుని బట్టి మనం టమాటాలు అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది సరిగ్గా ఉంటుందన్నమాట. దాని తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. ఇప్పుడు మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఆకుకూరను వేయాలండి. ఇలా వాటర్ లేకుండా వేయాలండి. దాని తర్వాత మనకి ఎంత మేరకు వాటర్ కావాలో హాఫ్ గ్లాస్ అయితే మాకు పడుతుంది. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని, ఎక్కువైతే వాటర్ వేయకూడదండి. చింతపండుని మనం సపరేట్గా నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఒక స్మా చిన్న గ్లాస్ తీసుకొని పులుపుకు తగ్గ చింతపండు వేసేసుకొని గ్లాసులో దాంట్లో సపరేట్గా పెట్టేసుకుంటే అది కూడా సాఫ్ట్గా అయిపోతుంది చింతపండు. ఇలా మూడు విజిల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి ఉడికిందా లేదా అని చెప్పేసి. చూశారు కదా ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చింతపండు కూడా సాఫ్ట్గా బాయిల్ అయిపోయింది అనమాట. ఈ ట్రిక్ని ఫాలో అయిపోండి, మీరు కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ముందైతే ఉప్పు వేయకూడదు, బాయిల్ అయిన తర్వాతే ఉప్పు వేయాలి. ఇప్పుడు మనం చింతపండు కూడా వేసేసుకోవాలండి. పులుపుకు తగ్గ చింతపండు అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. చింతపండు ఉప్పు బాగా వేసేసిన తర్వాత పప్పు గుత్తి తీసేసుకొని బాగా సాఫ్ట్గా చేసేసుకోవాలండి. ఇప్పుడు పప్పు సాఫ్ట్ అయ్యేలోపు తిరగమాత అయితే పెట్టేసుకుందామండి. ఒక కడాయి తీసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అవన్నీ వేసేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకోవాలి ఆనియన్స్. ఉప్పు మిరపకాయలు వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తాయండి. నాకైతే చాలా ఇష్టము ఉప్పు మిరపకాయలు పప్పులో ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఉప్పు మిరపకాయలు కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, తెల్లగడ్డలు, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంగువ వేసుకునే వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు అండి. ఒకవేళ మీకు ఇంగువ వేసుకోవడం ఇష్టమైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. అంతే, తిరగమాతలోనే ఉంటుందన్నమాట పప్పు టేస్ట్ మొత్తము. ఇప్పుడు పప్పు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న తిరగమాత కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. పప్పు టేస్ట్ మొత్తము మనం వేసే తిరగమాతలోనే ఉంటుందన్నమాట.
తిరగమాత వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం వాటర్, ఒకవేళ పప్పు మనకి గట్టిగా అనిపిస్తేనే కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. ఎక్కువ అయితే వాటర్ అయితే పట్టదనమాట. దాని తర్వాత ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఆకుకూర పప్పు. ఇలా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్ మేము జిలేబీ చేపల ఫ్రై అయితే చేస్తున్నామండి. ఇవి ఇంట్లో చేసిన జిలేబీ చేపలు. ఈ జిలేబీ చేపల్ని బాగా వాష్ చేసుకొని ఈ ప్రాసెస్ ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి ఇంట్లో ప్రిపేర్ చేశారు కదా, నేను ఇంక నెక్స్ట్ వీడియో అయితే పెడతానండి. ఇప్పుడు బాగా వాష్ చేసి పెట్టుకోవాలి ఈ జిలేబీ ముక్కల్ని. ఒకసారి అంటే మనం ఫ్రై చేసుకునే ముందు పదిహేను నిమిషాల ముందు నీళ్ళల్లో బాగా నానబెట్టేసుకోవాలండి. అప్పుడే కొంచెం సాఫ్ట్ మెత్తబడిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసేసుకొని మనం ఎండు చేపని ఎలా ఫ్రై చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, పప్పులోకి చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. ఇవి ఇంట్లో చేసినవండి జిలేబీ చేపల్ని. బాగా ఎక్కువ ఉన్నాయి ఉంటే మా ఇంట్లో, అందుకే ఇంకా ఎన్నెన్ని తింటాం అని చెప్పేసి మా అత్తమ్మ అయితే ఇలా బాగా డ్రై చేసేసారనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసేసారు ఎండి చేపల్లాగా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా స్టాక్ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు ఫ్రై చేసేసుకొని తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, మనం ఒకవేళ సాల్ట్ వద్దు అనుకుంటే కొంచెం కారమైనా వేసుకోవచ్చు అండి, సరిపోతుంది. మేమైతే కారము కొంచెం ఉప్పు వేసుకొని బాగా ముక్కల్ని బాగా పట్టేస్తే సూపర్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి తాటాకు చేపలు ఎలా టేస్టీగా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పప్పు వేసుకుని తింటే, ఆ చేప ముక్కల్ని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.